ఇస్మార్ట్ జోడికి నిఖిల్ ఎప్పుడెప్పుడు వస్తాడా అంటూ చాలా మంది ఎదురు చూశారు కదా. అయితే ఇక అప్పుడు ఇప్పుడు అది నిజం అవబోతుంది. నిఖిల్ ఇస్మార్ట్ జోడీకి అమర్ అలాగే తేజు తన బెస్ట్ ఫ్రెండ్స్తో కలిసి వచ్చాడు. అయితే అమర్ నిఖిల్ని ఎప్పుడు కూడా ఒక సొంత బ్రదర్ లాగే ట్రీట్ చేస్తాడు. అందుకనే అమర్ వాళ్ళ ఫాదర్ నిఖిల్ని అలాగే అమర్ని అంటే వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టుగానే తీసుకురావడం జరిగింది. ఇక మీకు ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ వారం వైల్డ్ కార్డ్గా ప్రేరణ అలాగే వాళ్ళ హస్బెండ్ వస్తున్నారు. ఈ క్రమంలో మనం చూసినట్టయితే ఒక్కొక్కరు ఫ్యామిలీ ఎంట్రీ ఇవ్వటము, ఎమోషనల్ ఫీల్ అవ్వటము జరుగుతూ వచ్చింది. ఈ క్రమంలో అంటే అమర్ తేజు విషయంలో వాళ్ళ ఫాదర్ ఎలా అయితే ఎమోషనల్ అయ్యారో నిఖిల్ కూడా చాలా ఎమోషనల్ అయిపోయాడనమాట. నెక్స్ట్ వీక్ తే ఫ్రెండ్స్ వీక్ అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా ఇస్మార్ట్ జోడీ ఏంటి మ్యాటర్, ఆ మొత్తం ఫ్యామిలీకి సంబంధించి భార్య భర్తలు వాళ్ళ ఫ్యామిలీ ఎలాగా భార్య భర్తలు ఇంత గొప్పగా వాళ్ళ బంధాన్ని పెన్ పెనవేసుకున్నారు, ఇదే స్టోరీ కదా. అయితే ఫ్యామిలీ భార్య భర్తల విషయంలో ఫ్యామిలీ ఎంత కీలకమైన పాత్ర పోషిస్తుందో ఫ్రెండ్స్ కూడా అంతే కీలకమైన పాత్ర పోషిస్తారు. సో ఈ రోజు మనం చూసినట్టయితే నిఖిల్ బిగ్ మన ఇస్మార్ట్ దానిలో రావడం జరిగింది కదా. నెక్స్ట్ ఎవరు రాబోతున్నారు అంటే తేజ ఫ్రెండ్గా మన మన కావ్య రాబోతుంది అనమాట. సో కావ్య నిఖిల్ రా ఇద్దరు ఫ్రెండ్స్గా వస్తున్నారు అనమాట. సో అంటే ఒక ఇద్దరు భార్యాభర్తలకి ఫ్యామిలీని ఎలా ఇంట్రడ్యూస్ చేశారో ఓంకార్ గారు, ఇప్పుడు అదే ఫ్యామిలీకి సంబంధించి ఫ్రెండ్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు. ఈ క్రమంలో తేజు నిఖిల్తో పాటుగా ఇంకొక ఇద్దరు కూడా వస్తున్నారు. మన విష్ణుప్రియ ఉన్నారు కదా, ఆ సిద్ సిద్ సిద్ధార్థ్ అండ్ విష్ణుప్రియ వాళ్ళు కూడా రావడం జరుగుతుంది అనమాట. సో ఇట్లాగా ఫ్రెండ్స్ అందరు కలిసి వస్తున్నారు. ఆ క్రమంలో ఓంకార్ నిఖిల్ అండ్ కావ్యని కలపడం కోసం చాలా రకాల విషయాలను బయట పెట్టడం కోసం చెప్పడం జరిగిందంట. అయితే లవ్ అనేది మన లైఫ్లో ఒక మధురానుభూతి అని, చిన్న చిన్న కారణాల వల్ల కానీ పెద్ద పెద్ద కారణాల వల్ల కానీ అది మనం వదులుకోకూడదని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందంట. కానీ ఓంకార్ గారి మాటలను అర్థం చేసుకున్న కావ్య మేబీ నిఖిల్ని అర్థం చేసుకుంటే వీళ్ళిద్దరి మధ్య దూరం తగ్గిపోయినట్టే.